సమత సంక్షేమ సమితి మరియు బీజేపీ దళిత మోర్చా ఆధ్వర్యంలో వివిధ అవార్డులు ప్రదానం చేస్తున్నామని సమత సంక్షేమ సమితి అధ్యక్షుడు చింత ముత్యాలరావు తెలిపారు. ఆదివారం టీఎన్జీఓస్ భవన్లో జరిగే ఈ కార్యక్రమానికి అందరూ సకాలంలో హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. శనివారం బీజేపీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. 2025 సంవత్సరంలో ఇంటర్మీడియట్ ఫలితాలలో అత్యుత్తమ ప్రతిభ కనబర్చిన విద్యార్థులకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అవార్డులు, వారిని ఉత్తమ విద్యార్థులుగా తీర్చిదిద్దిన ఉపాధ్యాయులకు వ్యాసమహర్షి అవార్డులు, వారి తల్లిదండ్రులకు సావిత్రిబాయి పూలే అవార్డులు ప్రదానం చేయడం జరుగుతుందని తెలిపారు. ఆదివారం సాయంత్రం 4 గంటలకు టీఎన్జీఓస్ భవన్లో జరిగే ఈ కార్యక్రమానికి మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ ముఖ్య అతిథిగా, మాజీ ఎంపీ బూర నర్సయ్యగౌడ్ విశిష్ట అతిథిగా హాజరు కానున్నారని తెలిపారు. విద్యావంతులు, మేధావులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు సకాలంలో విచ్చేసి బహుమతుల ప్రదానోత్సవం కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరారు. మీడియా సమావేశంలో సమతా సంక్షేమ సమితి ప్రధాన కార్యదర్శి వంటెపాక యాదగిరి, కత్తుల షణ్ముఖ కుమార్, ఫకీర్ మోహన్ రెడ్డి, టంగుటూరి శ్యామ్, గుండ్లపల్లి శాంతిస్వరూప్, శివ తదితరులు ఉన్నారు.
ప్రతిభకు పట్టాభిషేకం. నల్లగొండ జిల్లాలో 2025 సంవత్సరంలో ఇంటర్మీడియట్లో అత్యుత్తమ ప్రతిభ చూపినటువంటి విద్యార్థిని విద్యార్థులకు ప్రతిభా పురస్కారాల పండుగని నల్లగొండలో నిర్వర్తిస్తున్నాం. ప్రతిభను ప్రదర్శించిన విద్యార్థులకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క అవార్డులను, విద్యాబుద్ధులు నేర్పి ఉన్నత మార్గంలో నడిపినటువంటి లెక్చరర్స్కు వ్యాస మహర్షి అవార్డులను, సత్ప్రవర్తనగా పెంచి విద్యలో తీర్చిదిద్దినటువంటి తల్లిదండ్రులకు పాదాభివందనం అనేటువంటి వినూతనమైనటువంటి కార్యక్రమాన్ని సమతా సంక్షేమ సమితి నుండి మరియు బీజేపీ దళిత మోర్చా ఆధ్వర్యంలో రేపు 15/6/2025 ఆదివారం నాడు టీఎన్జీఓ భవన్లో సాయంత్రం 4 గంటలకు నిర్వర్తిస్తున్నాం. ఈ కార్యక్రమానికి గౌరవనీయులు పార్లమెంటు సభ్యులైనటువంటి శ్రీ ఈటల రాజేందర్ గారు మరియు మాజీ పార్లమెంటు సభ్యులు బూర నర్సయ్య గౌడ్ గారు, ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ప్రొఫెసర్ ఏకు తిరుపతి, డాక్టర్ మంజుల, తర్వాత గాంధీ మెడికల్ కాలేజీ నుండి డాక్టర్ ఇందిర మరియు ఇతర అనేక ప్రిన్సిపల్స్, పెద్దలు అందరూ వస్తున్నారు. ఇప్పటి వరకు ఈ కార్యక్రమంలో అవార్డు అందుకోవటం కోసం జాబితా మాకు అందించినటువంటి కాలేజీ యాజమాన్యానికి, ప్రిన్సిపాల్స్ అందరికీ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసి మేము ఇచ్చేటువంటి ఈ అవార్డులను సహృదయంతో స్వీకరించాల్సిందిగా కోరుతున్నాము.
కళాశాలల నుండి మరియు ప్రైవేటు గుర్తింపు పొందిన విద్యా సంస్థల నుంచి ఇంటర్మీడియట్ అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థుల ప్రోత్సాహకంగా బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమం రేపు టీఎన్జిఓస్ భవన్లో జరగబోతుంది. కాబట్టి సకాలంలో ప్రతి ఒక్కరూ దీనికి స్పందించి ప్రతి ఒక్కరూ వచ్చి ఈ యొక్క పండుగని విజయవంతం చేయవలసిందిగా సమతా సంక్షేమ సమితి ప్రధాన కార్యదర్శిగా మీ ముందు మేము ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి ప్రతి ఒక్కరు వచ్చి సకాలంలో వచ్చి ఈ పండుగని విజయవంతం చేద్దామని, ముందు తరాలకు ఒక మంచి సంకేతం ఇద్దామని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మా పెద్దలు చింతా ముత్యాలరావు గారికి మరి సంస్థ నిర్వాహకుల పేరు పేరున ధన్యవాదాలు.